Tollywood senior హీరోల సినిమాల్లో కథ ఎలా ఉన్నా సరే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దుమ్ము రేపుతోంది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దెబ్బకు ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. అఖండ సినిమా తర్వాత నుంచి బాలయ్య సినిమాల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ థియేటర్లో స్పీకర్లను తగలబెట్టేస్తుంది. ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ బాలయ్య సినిమాల కోసం ప్రాణం పెట్టడంతో అభిమానులు కూడా పండుగ చేసుకుంటున్నారు. టాలీవుడ్ సీనియర్ హీరోల సినిమాల్లో కథ ఎలా ఉన్నా సరే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం దుమ్ము రేపుతోంది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దెబ్బకు ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. అఖండ సినిమా తర్వాత నుంచి బాలయ్య సినిమాల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ థియేటర్లలో స్పీకర్లను తగలబెట్టేస్తుంది. ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ బాలయ్య సినిమాల కోసం ప్రాణం పెట్టడంతో అభిమానులు కూడా పండుగ చేసుకుంటున్నారు. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లలో తమన్ దీనికి సంబంధించి చేస్తున్న కమెంట్స్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. లేటెస్ట్గా వచ్చిన డాకు మహారాజ్ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అయింది. కొన్ని చోట్ల స్పీకర్లు కూడా కాలిపోవడం సెన్సేషన్ అయింది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక లేటెస్ట్గా అఖండ సీక్వెల్కు తమన్ వర్క్ స్టార్ట్ చేశాడు. ఈ సినిమా దసరా టైంకి రిలీజ్ చేయాలని డైరెక్టర్ బోయపాటి పట్టుదలగా ఉంటే ఇక తమన్ కూడా మ్యూజిక్ విషయంలో పక్కాగా ప్లాన్ చేసుకుని కొడుతున్నాడు. ఇప్పటికే 2 పాటలకు మ్యూజిక్ కంపోజ్ చేసిన తమన్ ఎలివేషన్స్ విషయంలో చాలా బాగా ఫోకస్ పెట్టాడు. మహాకుంభమేళాలో జరిగిన షూటింగ్లో తమన్ మ్యూజిక్ ఖచ్చితంగా హైలైట్ అవుతుందని మేకర్స్ ధీమాగా ఉన్నారు. అయితే ఈ టైంలో బాలయ్య సినిమాలకు మరో మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఎంటర్ అవుతున్నాడు. తమిళ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ నందమూరి బాలయ్యకు వర్క్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించాడు. ప్రస్తుతం రజనీకాంత్ నటిస్తున్న జైలర్ సీక్వెల్ కోసం అనిరుద్ వర్క్ చేస్తున్నాడు. దాదాపుగా ఈ వర్క్ కొంతవరకు కంప్లీట్ చేశాడు. ఇక వీరసింహారెడ్డితో బాలయ్యతో హిట్ కొట్టిన మాస్ డైరెక్టర్ గోపీచంద్ మలినేని డైరెక్షన్లో బాలయ్య ఒక సినిమా చేయనున్నారు. ఈ ఏడాది జూన్లో ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్లే ఛాన్స్ ఉంది. అఖండ సీక్వెల్ షూటింగ్ పూర్తయిన వెంటనే ఆ సినిమాను లైన్లో పెట్టడానికి బాలయ్య రెడీ అవుతున్నారు. ఈ సినిమాకు అనిరుద్ మ్యూజిక్ ఇవ్వడానికి రెడీ అయినట్లు టాక్. ఇక జైలర్ సీక్వెల్లో కూడా బాలయ్య ఒక కీలక పాత్రలో నటిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి కూడా అనిరుద్ సంగీతం అందించడంతో బాలయ్య సినిమాలకు బ్యాక్ టు బ్యాక్ వర్క్ చేయడం సెన్సేషన్ అవుతుంది. తెలుగులో దేవర సినిమాతో అడుగుపెట్టిన అనిరుద్ బాలీవుడ్లో కూడా ఇప్పటికే ఒక సక్సెస్ కొట్టాడు. ఇక బాలకృష్ణ సినిమాతో భారీ హిట్ కొట్టి తెలుగులో వరుస ప్రాజెక్టులను టేకప్ చేయాలనే ప్లాన్లో ఉన్నాడు.